ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. నిన్నటి కథలో భాగంగా మోహం మాయ ఈ రెండిటి మధ్యలో మోహమును జయించడం, జయించకపోవడం, ఇంద్రియ నిగ్రహ పటుత్వం, అసలు దాని నుంచి తప్పించుకోవడం ఎంత కష్టం, సంసార బంధనములో చిక్కుకుంటే ఎంతటి దురవస్థలో నిన్నటి అధ్యాయంలో తెలుసుకుంటున్నాం. నారదవారు నిన్నటి కథలో భాగంగా స్వయంవరానికి విచ్చేసిన తర్వాత ఆ రమాదేవి మరి నారదవారిని వరించిందా, ఏం జరిగింది ఇప్పుడు ఈ అధ్యాయంలో మనం తెలుసుకుందాం. భక్తి శ్రద్ధలతో వినే ప్రయత్నం చేయండి. మనకు ఆ భగవంతుడు, ఆ పరమేశ్వరుడు ఏ విధంగా ఏది Bhakthi Darshanam ఛానల్ వారి యొక్క సంపూర్ణ సహకారంతో మనకి అవకాశం కల్పించిన వారికి మరొకమారు శుభాశిస్సులు అందిస్తూ, ఆ విధంగా అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా నారదవారి చెంత అలా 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 తిరుగుతూ ఉంటే అక్కడికి వస్తున్నది నారదవారి దగ్గరికి. రాజులందరూ కూడా ఇలా ఆశ్చర్య సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్నారు. ఇదేమిటి అలా వెళ్తుంది ఏంటి అని చెప్పనుకుంటున్నారు. అప్పుడు అడుగులో అడుగు వేసుకుంటూ సరాసరి నారదవారి దగ్గరికి వచ్చేసి ఆ చేతిలో ఉన్న విరిమాలను ఏమాత్రం ఆలోచించకుండా అతని మెడలో వేసేయడం ఏమిటి, అంతా ఒక్క క్షణములో జరిగిపోయింది. ఆశ్చర్యపోయారు అందరూ కూడా, తండ్రితో పాటుగా సభా మంటపం అంతా కూడా. అప్పుడు పట్టలేని ఆనందంతో ఆమె మృదువైన ఆ కరకమలాన్ని తన చేతిలోకి తీసుకొని వెంటనే తీసుకుపోయేందుకు ప్రయత్నిస్తున్నాడు నారదవారు. ఇంతలో వదులు, అలా వదులు వదులు అని చెప్పని పెనుగులాడుతూ నారదుడు ఏమయ్యాడు, బాహ్యస్మృతిలోకి వచ్చాడు. బాహ్యస్మృతిలోకి వచ్చాడు. అప్పటికే రాజులందరితో పాటుగా వారి మధ్యలో కోటి సూర్య సభ ఆ ప్రభానటువంటి ఒక వెలుగొందుతున్నటువంటి ఒక శ్రీ మహావిష్ణువును రమాదేవి చూడడం, పులకించిన మదిలో తన హృదయనాథుడైనటువంటి ఒక శ్రీహరి గలసీమలో పుష్పమాలను అలంకరించడం అంతా ఒక్క క్షణములో జరిగిపోయింది. రాజులందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, ఇది ఊహించలేదు కూడా ఎవరు కూడా. వెంటనే విష్ణువు ఏం చేశాడు? తన వాహనమైన గరుడుని పైన ఈమెను ఎక్కించుకొని వైకుంఠానికి తీసుకుని పోయేందుకు ప్రయత్నించిన తన ఆ ప్రక్కనే అక్కడున్న రాకుమారుడిని వదలమని కేకలు వేసింది అతనే. ఏమిటి ఈ మాయ? ఈ దృశ్యం చూసి అక్కడ ఉన్నవారందరూ కూడా నవ్వుతూ ఉన్నారు, పకపకమని నవ్వుతున్నారు. ఏమిటి వదులు వదులమని అంటున్నారు. ఆ నవ్వుతో నారదుడు తాను చేసింది ఏమిటో ఒక్కసారి గ్రహించాడు. అలా సంభ్రమాశ్చర్యాలతో అటు ఇటు చూస్తున్నాడు. ఏం జరిగింది అసలు, ఏం జరుగుతున్నది? అలా గ్రహించి సిగ్గుపడి తల దించుకున్నాడు. అయినప్పటికీ కూడా రాజులు నవ్వు ఆపలేకపోవడం చేత ఎందుకు నవ్వుతున్నారంటూ కోపంగా ప్రశ్నిస్తున్నాడు వారితో. నీ శరీర ఆకృతి చూసేందుకు శ్రీహరిలా కనిపిస్తున్నప్పటికీ కూడా ముఖం మాత్రం ఎలా ఉంది చూసావా? చూస్తున్నావా? చూడలేవు. ఎలా ఉందయ్యా? ఎలుగుబంటి కోతిలా ఉందయ్యా అని అక్కడ వారందరూ ఇంకా నవ్వుతూనే ఉన్నారు. అలాగా అటువంటి నిన్ను చూసి నవ్వక ఏం చేయమంటావు? ఎదురు ప్రశ్న వేస్తున్నారు అందరు కూడా. అవునా, అలాగా? తనకు జరిగినటువంటి ఒక ఘోరమైన ఈ అవమానానికి ఏం చేయాలో దిక్కుతోచక అలా ఆశ్చర్యంగా చూస్తూ తోకతొక్కిన తాచుల అక్కడ కూర్చున్నటువంటి ఒక చోటు నుంచి వెంటనే కోపంతో ఎక్కడికి బయలుదేరుతున్నాడు? విపరీతమైన కోపం వస్తున్నది, నాకు అవమానం జరిగింది, అవమానం చేసిన వారెవరు అని వైకుంఠానికి బయలుదేరుతున్నాడు. అక్కడ రమాదేవితో ఉన్న విష్ణువును చూడగానే ఇక్కడ కథలో ఎంతటి ఎవరు ఎవరికి ఏమిచ్చారు, ఏమడిగాడు నారదవారు. విష్ణువును చూడగానే నారదుడికి కోపం నషాళానికి ఎత్తింది. అక్కడ ఇక వేరే ఏమీ కూడా ఆలోచించకుండా ఉక్రోషంగా కోపంగా పరిసర వాతావరణమంతా కూడా ఏమిటనేది కూడా ఆలోచించుకోకుండా, అందుకే ఇంద్రియ నిగ్రహములు ఇప్పుడు ఏమిటి? అహం, కోపం, తర్వాత ఏమిటి? ఇక మోహమా, తట్టుకోవడం అసాధ్యం. ఇక్కడ జరుగుతున్నది గద్గద స్వరంతో శపించాడు. ఏమని?
నాకింత ద్రోహం చేస్తావా? నేనేం చేశాను? దేవదేవుడవని నిన్ను నమ్మి వరం అడిగితే ఇంత మోసం చేస్తావాయా? నీ ప్రియభక్తుడనైనా నన్నే ఇంత మోసం చేస్తే ఇక నువ్వు భక్తులందరినీ కూడా మోసం చేస్తావనుకుంటాను. ఇదేనా స్వామి? ఎందరో నీ గురించి ఏదో చెప్పుకుంటారు, ఇదంతా అబద్ధమా? నాలాంటి జడధారిని మోసగించిన నీవు ఇంతకింత ఫలితాన్ని అనుభవించక తప్పదిక. నన్ను ఏ విధంగా అయితే భార్యాసుఖం నుంచి దూరం చేసేందుకు విను జాగ్రత్తగా ప్రయత్నించావో, నీవు అలానే భార్యను విడిచిపెట్టి బాధపడతావు, ఇదే నా శాపం అని అంటూ శపించాడు. అంతేకాదు, అందుకే కోపమును తట్టుకు నిగ్రహించుకునే ప్రయత్నం చేయకపోతే ఎక్కడికో దారితీస్తుంది, తర్వాత ఏం చేసినా ప్రయత్నం ఉండదు. నన్ను ఏ రూపముతో అయితే అక్కడ కనిపించేలా చేశావో, అందరి ముందు నన్ను నవ్వుల పాలు చేశావో, అలా ఆ ఎలుగుబంటు రూపములో ఆ సాయంతోనే, ఆ ఎలుగుబంటి రూపములో ఉన్న వారి సహాయంతో మాత్రమే నీ భార్యను నువ్వు కలిసి సుఖిస్తావు, ఇదే నా శాపం అని చెప్పని అంటూ చెప్పాడు. చివరికి శాప విమోచన చేశాడు. అది ఎలా జరిగిందో ఏ అధ్యాయంలోనూ మనం తెలుసుకున్నాం. ఇక్కడ ఇదంతా విన్న మహావిష్ణువు ప్రశాంతంగా శాంతచిత్తుడై ఆలోచిస్తూ నవ్వుతూ ఉన్నాడు. నారద, ఏంటిది? ఇదంతా నేను కావాలని చేసింది కాదు. ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించు. నీవిప్పుడు ఎవరివి? నారదుడివి కాదు. శివమాయ నిన్ను పూర్తిగా కమ్మేసిందయ్యా. నువ్వు ఎప్పుడు అర్థం చేసుకుంటావు? అవునా? ఏ మాయ నిన్ను కప్పేసింది? శివమాయ నిన్ను కమ్మేసింది. కాబట్టి ఎవరు ఎవరో తెలియని స్థితిలో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. నీకున్న జ్ఞానమంతా నశించి మోహాంధకారంలో పడి వేగిపోతున్నావు. ఇలాంటి స్థితిలోనే నీకు రమాదేవి కనిపించడం, ఆమెను మోహించడం అంతా జరిగిపోయింది. ఇప్పుడు ఆమె ఇక నీకు దక్కకుండా పోయిందనేటువంటి ఒక కోపం చేత దానికి నేనే కారణమంటూ అకారణమైన నిందలు వేసి నన్ను శపించావే. ఏమిటయ్యా ఇది? అయినా నీ మీద నాకు కోపం రావడం లేదు, జాలి కలుగుతుంది, బాధ కలుగుతుంది. ఇలా నీ శాపాన్ని నేను ఆనందంగా సంతోషంగా స్వీకరిస్తాను. త్రేతాయుగములో మానవుడుగా జన్మించి దుష్ట సంహారం చేసేందుకు నీ శాపం నాకు వరంగా పరిణమిస్తుంది. ఇది నాకు శుభ పరిణామమే. ఆయన శాంత స్వరాన్ని, రూపాన్ని చూసిన నారదుడికి అప్పుడు జ్ఞానోదయం కలిగింది.
తక్షణమే నారదుడు, వైకుంఠవాస, ఏమిటిది? పరంధామ, ఆశ్రిత పోషక, భక్త పరంధామ అంటూ పాదాలపై పడిపోయాడు. ఏడుస్తున్నాడు. అతడి తన మృదువైన హస్తాలతో మెల్లగా పైకి లేవెత్తి ఆ మహావిష్ణువు, నారద, శివమాయ జయించడం ఎవ్వరికీ సాధ్యం కాదు. అప్పుడు నీకు పరమశివుడు ఈ విషయం విన్నవించాడు కదా, ఏం చేశావు? విన్నావు, అక్కడ నీకేమి ఆలోచన వచ్చింది? అహం మాయను జనించావని చెప్పి శివునితో చెప్పావు. ఆయన ఎవ్వరికీ అందని, విను నారద, పరమశివుడు ఎవ్వరికీ అందని మహిమాన్వితుడు ఆ పరమశివుడు. అలాంటి మహానుభావుడిని నీవు చులకన చేశావు, అందుకే ఇలా జరిగింది. పావనము పావనము. అప్పుడు నారదవారు అంటున్నాడు, కళ్ళ పంటి నీరు కారుతున్నది, బాధపడుతున్నాడు. పావనము నీ పదముల నీ వేలను గొలుచు భాగ్యమిప్పించు ప్రభూ, జీవన చదరంగములు పావును కానీకు స్వామీ పావన చరిత, పావన చరిత స్వామి, నన్ను క్షమించు స్వామి అంటూ దీనంగా ప్రార్థిస్తాడని, ఆ విధంగా శివమాయ యొక్క గొప్పతనాన్ని నందీశ్వరుని ద్వారా మార్కండేయునికి వివరించగా, ఈ విషయాన్ని చక్కగా శౌనకాది మహర్షులకు సూత మహాముని తెలియజేస్తున్నాడు. ఎంతటి గొప్ప ఉదాత్తమైన చరిత ఇది. శివుని మాయను తెలుసుకోవడం ఇంద్రాది దేవతలు, అజుడు, విష్ణువు తదితర దేవతా ప్రముఖులకి ఎవ్వరికీ కూడా సాధ్యం కాదు. అటువంటిది సామాన్యులమైనటువంటి వారికి ఇది ఎలా సాధ్యమవుతుంది? శివుని ఆజ్ఞ లేకుండా చీమ అయిన కుట్టదనేటువంటి ఒక నానుడి అడుగు అసలు మనము శివుని ఆజ్ఞ లేకుండా ఒక్క అడుగు ముందుకేయలేం. నీ మనసులో, నీ భావనలో కూడా నీకు ఏ భావన అయితే వస్తుందో, ఈ మాట జాగ్రత్తగా వినండి. నీ మనసులో, నీ ఆలోచనలో ఏ భావన అయితే వస్తుందో అదే శివుడు అక్కడ ఉన్నాడు. మరి అది ఎవరి ద్వారా వస్తుంది? అడుగు ఎలా వేస్తున్నావు? నీ మాట, నీ భావన, నీ ఆలోచన అంతా కూడా ఈశ్వరుడే. సర్వమయం అంతా కూడా ఈశ్వరుడే. ఆయన కరుణిస్తే వరం, ఆగ్రహిస్తే కలవరం.
కాబట్టి ఆ పరమేశ్వర ధ్యానములు ఎప్పుడూ సమయాన్ని గడుపుతూ ఆయన దయకు పాత్రులు కావాలి. భగవంతుని ప్రతినిత్యం కూడా ఈశ్వరుని ఆరాధించాలి. ఎక్కడ ఆ భగవంతుని సేవ ఉంటుందో అక్కడ నేను ఉంటున్నానని చెప్పి, అందుకే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే అంటున్నాడు విష్ణువు నారదవారితో ఈశ్వరుని గురించి చెబుతూ. సృష్టికి పూర్వమంతా కూడా ఇక మరొక కథాంశములోకి వెళ్ళిపోతేటువంటి సమయంలో పూర్వమంతా కూడా జలమయం, ఎక్కడ కూడా ఎక్కడ చూసినా అంతా జలమే కనిపిస్తూ ఉన్నది. ఎక్కడ చూసినా అంతా జలమయమే కనిపిస్తుంది, అంతా నీరే. అటువంటి మహాజలం నుంచి ఒక గొప్ప తేజస్సు ఉద్భవించింది. ఆ తేజస్సే అలా అలా క్రమక్రమంగా ఒక ఆకారంగా మారి అదే పరబ్రహ్మంగా రూపుదిద్దుకుంది. ఆ పరబ్రహ్మమే పరమేశ్వరుడు. అలా సృష్టికి ముందుగా ఉద్భవించిన పరమేశ్వరుడు విశ్వాన్ని సృష్టించాలనే విధంగా భావించాడు. అతనికి ఆ ఆలోచన రావడం ఏంటి, వెంటనే ఆయన ఎడమ భాగము నుంచి ప్రకృతి స్వరూపినైన ఆదిశక్తి ప్రభవించింది. ఆమె పరాశక్తి, పరాదేవత, జగన్మాత. ఈ తల్లి రూపాన్ని వర్ణించేందుకు సామాన్యుడికి అసలు ఎవ్వరికీ సాధ్యం కాదు. మహాశివుడికి మాదిరిగానే ఆ పరమేశ్వరుడు కూడా మూడు కన్నులతోటే ప్రభవించింది. అంతేకాదు, 2000 చేతులు. ఏంటి 2000 చేతులు? ప్రళయాకారంలో కనిపించిన ఆ క్షణంలో ప్రణయస్వరూపినిగా ప్రళయాకారంలో ఆ విధంగా కనిపించిన వెంటనే ప్రణయస్వరూపినిగా మారిపోగలదు. ఈ తల్లి సకల చరాచర సృష్టికి మూలంగా చెబుతురా. ఇలా ఆదిశక్తిని ప్రభవింపచేసే ఆమెతో విహారానికి బయలుదేరుతున్నాడు పరమశివుడు. అలా వారిద్దరూ సంతోషంగా ప్రణయ సల్లాపాలతో ఆ విధంగా మునిగి తేలుతూ ఉండే సమయంలో ఒక మహాపురుషుడు వీరిద్దరి మధ్య నిలిచాడు. అతని రూపం అత్యంత తేజోమయంగా ఉంది. ఎలా? చతుర్భుజాలతో, సుందర వదనంతో, తామర పువ్వు లాంటి నేత్రదయంతో, నీలిరంగు మేనుతో ఆయుధపాణి ఏ పరమేశ్వరుని ముందు నిలిచిన ఆ తేజోవంతుడు చూపరులకు నయనానందాన్ని కలిగిస్తూ చక్కటి రూపంతో పరమేశ్వర సంకల్పంతోనే ఆ మహాపురుషుడు ఆవిర్భవించాడు. ఎవరతను? అంతలోనే ఆ సుందరాకారుడికి తగిన జంటగా ప్రక్కనే ఎవరున్నారు? మహాలక్ష్మిని కూడా వెంటనే అవతరింపచేశాడు.
వీరిద్దరి జంట కూడా ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులకు కన్నుల పంట కలిగించింది. అలా ఆనందంగా చూస్తున్నారు. ఆ మహాపురుషుడిని చూస్తూ అతనికి దివ్యమైన ఆభరణాలను, పట్టు పీతాంబరాలని ప్రసాదించాడు పరమేశ్వరుడు. అన్నీ అందించాడు. వాటిని ధరించిన ఆ తేజవంతుడు మరింత శోభాయమానంగా, ఆనందంగా, అద్భుతంగా కనిపిస్తున్నాడు. అలా కనిపించే ఆ ఉత్తమ పురుషుడిని చూస్తూ పరమేశ్వరుడు అంటున్నాడు, పీతావసనాన్ని ధరించడంలో నిన్ను ఏమంటారు స్వామి? పీతాంబరుడని, మహాలక్ష్మికి భర్తవైందని మాధవుడు అని నిన్ను పిలుస్తారు. ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉంటావు కాబట్టి వీటిని నిన్నేమంటారు? విష్ణుమూర్తి అని. అలాగే సృష్టికి ముందుగా పుట్టినవాడవు కాబట్టి పురుషోత్తముడవు అని నిన్ను వ్యవహరిస్తారు. ఇవే కాక అనేక పేర్లతో కూడా పూజించబడతావని అలా నమశివాయ పంచాక్షరి మంత్రాన్ని నీవు జపిస్తూ ఉండు. పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువుకు చెబుతున్న అద్భుతమైనటువంటి ఒక మంత్రం. అందుకే నేను చెబుతూ ఉంటాను, ప్రతి నిత్యము కూడా ఇంటిలో కనీసం 11 సార్లైన పంచాక్షరి మంత్రాన్ని ఉచ్చరిస్తుండాలి. ఆ పరమేశ్వరుడు ఆ మహావిష్ణువుకు పంచాక్షరి మంత్రాన్ని నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండని చెప్పాడు. ఈ సృష్టిలో ముందు ముందు నీవు అత్యంత ప్రాధాన్యత, ప్రధాన పాత్రత వహిస్తూ కూడా గొప్పనేటువంటి ఒక ఎన్నో తెలియని నీవు చేసేటువంటి ఒక మహత్కార్యాలు చాలా ఉన్నాయి అని శివపార్వతులు అంతర్ధానమైపోయారు. పరమేశ్వరుని అనతి ఆ యొక్క ఆ వెంటనే ఆజ్ఞ తీసుకొని నారాయణుడు నమశివాయ మంత్రాన్ని అలా మనస్సులో జపిస్తూ ఆ నీటిలోనే ఉండిపోతున్నాడు. ఇంతలో ఆయనకు ఒక వటపత్రం కనిపించింది. ఆ పత్రంపై శయనించి మంత్రాన్ని జపిస్తూ ఉన్నాడు. ఇదే మంత్రాన్ని, పంచాక్షరి మంత్రాన్ని. అలా కొన్నాళ్ళు కొన్నేళ్ళు గడుస్తూనే ఉన్నాయి. ఇలా గడుపుతున్నటువంటి ఒక మహావిష్ణువుకు ఒక వాణి, ఒకటి శబ్దం ఏదో వినిపిస్తూ ఉంది. నీవు సకల జ్ఞాన స్వరూపుడవు, అందులోనూ నీటిలోనే వసించే వాడివి కాబట్టి నీకు నారాయణుడు అని నీవు కీర్తింపబడతావు. నారము అంటే జ్ఞానము అని అర్థం, నీరు అని కూడా అర్థం కాబట్టి నీవు నారాయణుడు అనే ఒక నామం సార్థకమవుతుంది అని ఆ శబ్దాన్ని వినిపిస్తుంది.
దానితో జ్ఞానస్వరూపుడైన విష్ణుమూర్తికి వేదాలలోని ఆ సారమంతా కూడా అవగతమైపోయింది. ఇక అప్పటి నుంచి సృష్టిని ఎలా ఉద్భవింపచేయాలి, ఏ విధంగా సృష్టిని ఉద్భవించేయాలి, అంతా జలమయంగా ఉంది అని ఆలోచిస్తున్నాడు. ఇందుకు ఎవరెవరు అవసరం, సృష్టి చేయడానికి అసలు ఎవరు కావాలి, ఏ విధంగా సృష్టించాలి, ఎలా, ఎందుకోసం సృష్టించాలి, ఇలాంటి విషయాన్ని ఆలోచిస్తూ నమశివాయ మంత్రాన్ని అలా జపించడం మాత్రం వదిలిపెట్టడం లేదు. అప్పటికి ఏ ఆలోచన ఉన్నా, మనసులో ఏది వస్తున్నా కానీ, ఎలా సృష్టించాలి, ఏ విధంగా భావన కానీ అలా జపిస్తూనే ఉన్నాడు. త్రిగుణాలైన సత్వరజస్తమో గుణాలను కలిగి ప్రకృతి. ప్రకృతి అంటే ప్రకృష్టవాచకం. అయితే ఈ గుణాల ద్వారానే అహంకార మమకారాలు జనిస్తాయి. వీటి వల్లే పంచన్మాత్రలు శబ్దము, స్పర్శ, రూపము, రసము, గంధము ఇవి పుడతాయి. వీటి వల్ల పంచభూతాలు, ఒకటి భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం అలా ఉద్భవిస్తాయి. అలాగే జ్ఞానేంద్రియాలు త్వక్కు, చక్షు, తర్వాత శ్రోత్రం, జిహ్వ, ఆఘ్రాణం ఇలా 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 ఉద్భవిస్తూనే ఉంటాయి. తర్వాత ఈ విధంగా సృష్టిని అలా నడిపిస్తూనే ఉన్నాడు. జ్ఞానేంద్రియాలు, అదేవిధంగా కర్మేంద్రియాలు, తర్వాత అంతఃకరణాలు, ఇలా ఈ విషయాలన్నీ కూడా విష్ణువు యోచిస్తూనే ఉన్నాడు. ఇంతలో అతని నాభి ప్రదేశం నుంచి ఒక పెద్ద పద్మం పుడుతుంది. అది ఎక్కడో అంతం ఎక్కడో, అసలు మూలమేది అంతమేది, ఆద్యంతాలు కూడా తెలియనంత పెద్దగా ఉంటుంది ఆ మహాపుష్పం. ఆ పుష్పంపైనే బ్రహ్మ సరస్వతులు కూడా అక్కడ చక్కగా ఆసీనులై ఉన్నారు. అలా బ్రహ్మదేవుడి శరీరము ఎరుపు కాంతితో ఉంటుంది. తమోగుణ ప్రధానుడై ఉన్నాడతను. జగతికి ఆ పైకి రాగానే ఆయనకు చుట్టూ ఉన్న నీరు తప్ప అక్కడ ఏమీ కనిపిస్తలేవు. అంతా అలాగా పరికించి చూస్తూ ఉన్నాడు. పద్మంపై ఉండడం చేత క్రింది భాగం కూడా కనిపిస్తలేదు ఏది కూడా. అప్పుడు ఆయన పుట్టుకకు కారణం ఎవరు? నారాయణుడు అయినట్టుంచక ఆ బ్రహ్మకళ్ళకు అది అస్సలే ద్యోతకం కాలేదు, కనిపించడం లేదు, అర్థం కావటం లేదు. ఇంతకు అసలు ఎలా పుట్టాడు ఇది తెలియక ఈ విషయం ఎంతో కాలం అలా ఆలోచిస్తూనే ఉన్నాడు. నేను ఎలా ఉద్భవించాను, ఈ ఆలోచనలోనే ఎంతో కాలం అలా గడుస్తూనే ఉన్నది.
అయినా బ్రహ్మకు సరియైన సమాధానం ఎక్కడా లభించడం లేదు. మరి ఎలా తెలుసుకోవాలి? తన పుట్టుకకు కారణమైన వారు అసలు ఎవరు? అతనికి ఎవరు కూడా కనిపించడం లేదు, ఎవరు కూడా సమాధానం చెప్పడం లేదు. దానితో నేను పద్మోద్భవుడని అని చెప్పి అనుకుంటూ నా పుట్టుకకు అసలు నేనే కారణం అని నిర్ణయానికి వస్తున్నాడు. అసలే తమోగుణంతో ఉన్నవాడేమో కానీ ఆ భావన చేత ఏమైంది, అతనికి కూడా తెలియని అహం కనిపిస్తుంది. అలా ఎప్పుడైతే అహం జనించిందో అయినా అసలు ఈ పద్మము ఆద్యంతాలు ఎక్కడున్నాయో తెలుసుకుందామని ఇహ బయలుదేరాడు. ఆద్యంతాలు ఈ ప్రయత్నం కూడా బ్రహ్మకు అలా నిరాశను కలిగిస్తూనే ఉంది. అప్పుడు ఉసురుమంటూ దిగులు పడుతుండగా అతనికి అశరీరవాణి వినిపించింది. నాయనా, ఆలోచించు, నీకు విషయం బోధపడాలంటే నీవు ప్రణవశబ్దమైన ఓంకారాన్ని జపించు, తప్పక నీకు మార్గం లభిస్తుంది. ఓం అనే శబ్దాన్ని ఉచ్చరిస్తూ ఉండు, నీకు మార్గమేమిటి అనేది నీకు అవగతమవుతుంది. అంతే. ఆ అశరీరవాణి చెప్పినటువంటి ఒక విధంగా బ్రహ్మ తన భార్య అయిన సరస్వతీదేవితో కూడా ఓంకారాన్ని అలా చక్కగా జపిస్తూనే ఉన్నాడు. అప్పుడు వారికి లక్ష్మీనారాయణులు ప్రత్యక్షమయ్యారు. అయితే బ్రహ్మదేవుడికి తాను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు ఏ రూపము కూడా కనిపించకపోవడం చేత ఇప్పుడు తన ముందు ప్రత్యక్షమైన శ్రీ లక్ష్మీనారాయణులు గుర్తుపట్టాడు, అస్సలే కూడా గుర్తుపట్టడం లేదు. దాంతో ఎవరు మీరు, ఎక్కడి నుంచి వచ్చారు అని ఎదురు ప్రశ్న వేస్తున్నాడు. ఆ మహావిష్ణువు అంటున్నాడు, ఈ సృష్టిని జనింపజేసేందుకు సాయంగా నిన్ను నేను అవతరింపచేశాను. నువ్వు నా నాభి నుంచి పద్మంపై ఉద్భవించావు అని చెప్పాడు. తామసగుణం ఆవరించిన బ్రహ్మ అందుకు అస్సలు అంగీకరించలేదు. చాలేవయా, ఏం మాట్లాడుతున్నావు నీవు? నీ వల్ల నేను ఉద్భవించానా? భలే చెబుతున్నావే. ఆవిర్భవించడం ఏమిటి? నాకు నేనుగా ఉద్భవించాను కావచ్చు, నేనే స్వయంగా జన్మించాను. నాకు ఒకరు జన్మించడం ఏమిటి, జన్మ ఇవ్వడం ఏంటి? నా జన్మకు కారకులు ఎవ్వరు లేరు అన్నాడు అహంకారంతో. అందుకు మహావిష్ణువు నవ్వుతున్నాడు. నాయనా, పొరపాటు పడుతున్నావు. ఏంటి? నీకు వేదాల రహస్యాన్ని వివరించి అపార జ్ఞాన సంపదను అందించేందుకు నేను నీ వద్దకు వచ్చాను.
అందుకు అప్పుడు బ్రహ్మ, అవసరం లేదు, నాకు అన్నీ తెలుసు, అన్ని వేదాలు తెలుసు, నేనే జ్ఞానిని అని చెప్పి అనగా, నీతో నాకు ఎందుకు వాదన? నీ ఒకవేళ వాదించేటువంటి ఒక పరిజ్ఞానం కూడా నీకు ఉందని కూడా నేను అనుకోవడం లేదు. మన ఈ జన్మకు కారకులైన పరమేశ్వరుని ధ్యానించి ఆయన ప్రసన్నం చేసుకుందాం. అప్పుడు ఎవరు నన్ను జనింపజేశారో తెలుసుకుందాం. ఆయనే వచ్చి అసలు విషదం చక్కగా చెబుతూ ఉంటాడు అన్నాడు. బ్రహ్మకు ఈ సలహా చక్కగా నచ్చింది. ఇద్దరూ పరమశివుని నమశివాయ మంత్రంతో అలా ధ్యానిస్తూ చక్కగా వెళుతున్నారు. పరమేశ్వరుడు జ్యోతిర్లింగ రూపంలో వీరి ముందు సాక్షాత్కరించాడు. ప్రతిది కూడా కారణం లేనిది ఏదీ జరగదు. ఏ రూపంలో దీని వెనుక అంతరార్థం ఒకటి ఉంది. ఇక్కడ బ్రహ్మ విష్ణు ఇద్దరి మధ్యన వాగ్వాదం జరుగుతుంది. ఎలా, ఎవరు, ఇక్కడేమిటి, ఏ రూపంలో? జ్యోతిర్లింగ రూపంలో జనించాడు. అత్యంత ఉన్నత ప్రమాణంతోనూ అత్యద్భుతమైన ప్రకాశవంతంగా ఉన్న ఆ లింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా ఆశ్చర్యపోతున్నారు. అసలు ఈ లింగమునకు అందుకే రుద్రములు ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండ అనేటువంటి ఒక వాక్యం ఉన్న చూశారా? ఇక్కడ చూడండి, ఆ లింగాన్ని చూసి బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా ఆశ్చర్యపోతున్నారు. అసలు ఈ లింగానికి మొదలు ఎక్కడ, తుది ఎక్కడ, ఎక్కడున్నది అని చెప్పి అనుకొని ఇద్దరు కూడా వారికి అటు విష్ణువుకు బ్రహ్మకు అర్థం కావటం లేదు. వీటిని కనుగొన్న వారే మన ఇద్దరిలో గొప్పవారు అనేటువంటి ఒక నిర్ణయానికి ఈ బ్రహ్మ విష్ణువులు ఇచ్చేశారు. అది నిర్ణయం తీసుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి యజ్ఞవరాహ రూపములో పాతాళం వైపునకు తన అన్వేషణ మొదలు పెడితే, ఇక్కడ బ్రహ్మ హంస ఆకారంలో గగన మార్గం వైపు పయనిస్తున్నాడు. వీరిద్దరు కూడా దాదాపు కొన్ని వేల ఏళ్ళు అన్వేషణ చేస్తూనే ఉన్నారు. ఎక్కడ ఇతనికి ఆది, అతనికి అంతం ఏది దొరకడం లేదు. అయినా కూడా ఆ మహాలింగం యొక్క తుది కనిపించడం లేదు. అప్పటికే ఇద్దరు కూడా వెతికి వెతికి అలసిపోయారు. ఈ సమయంలో ఒక్కచోట కలుసుకున్నారు. ఏంటిది అసలు? విష్ణు అంటున్నాడు, నాకు ఆది అనేది ఎక్కడ దొరకడం లేదు, నీకు అంతం దొరికిందా? లేదు. మరి ఎక్కడ?
అవసరమైనటువంటి ఇక్కడ అలా ఆలోచన చేస్తూ ఉంటే అనవసరమైన దర్పానికి ఇక్కడ ఇద్దరికీ కూడా, అందుకే ఎవ్వరికి కూడా ఇక్కడ మహావిష్ణువు కూడా ఈ సుమంత ఆలోచనలు బ్రహ్మదేవునికి చెప్పాలనే భావన చేత కావచ్చు, పరమశివుని ద్వారా జ్యోతిర్లింగ స్వరూపంలో ఉన్నటువంటి ఒక శివుని ద్వారా బ్రహ్మదేవుని చెప్పించాలనేటువంటి ఒక భావన చేత ఏమంటున్నాడు? అనవసరమైన దర్పానికి అహంకారానికి పోయి మనమిద్దరం కూడా విరోధం పెంచుకోవడం దేనికి? చూశావు కదా, దానివల్ల ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం చేత మనకు ప్రయాసే మిగిలింది. ఇంత చేసినా ఇద్దరము కలిసి మహాశివుని రూపమైన ఈ మహాలింగం ఆది అంతం కనుక్కోలేకపోయాం. కాబట్టి ఇద్దరం కలిసి తిరిగి మనం ఏం చేద్దాం? ఆ పరమేశ్వరుడే మనకు దిక్కు, అతన్ని ప్రార్థిద్దాం అని చెప్పి అతన్ని ఆ వివాదాన్ని పరిష్కరించమని కోరదామని చెప్పి ఆ బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా పరమేశ్వరుని ప్రార్థించారు, వివాదాన్ని పరిష్కరించమని కోరారు. అలా అప్పటికే బాగా అలసిపోయినటువంటి ఒక బ్రహ్మ అందుకు మారు మాట్లాడకుండా అంగీకరించాడు. ఇద్దరు ఉభయలు కూడా మహాలింగాన్ని వివిధ రకాలుగా స్తుతించారు. ఆద్యంతాలు లేని మహానుభావుడు స్వామి, అజరామరుడవు, నిన్ను ఏ రూపములో కొలుచుకోవాలి, ఏ పేరుతో పిలవాలి, ఎలా అర్చించాలి, అసలు రూపమే లేదు, ఉన్నదా, ఎలా, ఏ విధంగా, ఎప్పుడు, ఏం చేయాలి? అజ్ఞానంతో మాకు మేమే గొప్ప అనుకుంటూ నీ మహిమను విశేషాలను తెలుసుకోలేకపోతున్నాం. మా అపరాధాన్ని మన్నించి నీవు సాకారుడివై సాక్షాత్కరించి మా వివాదాన్ని పోగొట్టి ఈ సృష్టి కార్యం సజావుగా చక్కగా సాగేందుకు అవకాశం కల్పించమని చెప్పి ఇద్దరు కూడా పరమేశ్వరుని ప్రార్థించారు, బ్రహ్మ విష్ణువులు. అప్పుడు ఆ పరమశివుడు ఏమన్నాడు, ఏం చెప్పాడు, రేపటి అధ్యాయంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం స్వస్తి.